Welcome to Vision5 TV. Shock సినిమాతో ఇండస్ట్రీలో అడుగుపెట్టిన remake director Harish Shankar mister Bachchan చిత్రంతో పెద్ద షాకే మిగిలింది. ఇక ఈ సినిమా విడుదలకు ముందే మాట్లాడేసిన దానికంటే ఎక్కువే మాట్లాడి ప్రెస్ మీట్లతో జర్నలిస్టులపై పంచులు పేల్చి డైరెక్టర్ సినిమాల కంటే రీమేక్ సినిమాలే చేయడం చాలా కష్టమని గొప్పలు చెప్పిన హరీష్ శంకర్ మిస్టర్ బచ్చన్ చిత్రంతో విమర్శలు పాలయ్యాడు. ఆగస్టు 15 విడుదలైన ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద అట్టర్ ఫ్లాప్గా నిలిచింది. హరీష్ శంకర్ అయితే బ్లాక్ బస్టర్ హిట్ అయ్యి టపాసులు పేల్చి సక్సెస్ సెలబ్రేషన్ చేసుకున్నారు. కానీ ఆడియన్స్కి మాత్రం ఈ సినిమా అస్సలు నచ్చలేదు. విడుదల తర్వాత ఈ రీమేక్ ఎన్ని రీప్లేలు చేసినా మిస్టర్ బచ్చన్ అచ్చ హైన్ మాత్రం అసలు ఇవ్వలేకపోయింది. ఇదిలా ఉంటే సినిమా విడుదల ముందు హరీష్ శంకర్ ఇంటర్వ్యూలతో ఇచ్చిన బిల్డప్ చూసి చాలానే ఊహించుకున్నారు. కానీ ఆయన సినిమాల కంటే ప్రెస్ మీట్లపైనే ఎక్కువగా ఫోకస్ పెట్టారని తేలిపోయింది. దాంతో హరీష్ శంకర్ని దారుణంగా ట్రోల్ చేస్తున్నారు. ఈ నేపథ్యంలో మళ్ళీ దావత్ ఇంటర్వ్యూలో హర్యానాతో మిస్టర్ బచ్చన్ ముచ్చట్లను చెప్పుకొచ్చారు హరీష్ శంకర్. మిస్టర్ బచ్చన్ సినిమా తర్వాత నన్ను ఎక్కడికైనా వెళ్ళిపో, దాక్కో, ట్విట్టర్ వదిలేసి వెళ్ళిపో అని అంటున్నారు. ఎక్కడికి వెళ్తాను? సినిమా ఇండస్ట్రీ వదిలేసి నన్ను ఎవరూ బలవంతంగా ఇక్కడికి తీసుకురాలేదు, నా ఇష్టంతో నేను వచ్చాను అంటూ ట్రోలర్స్కి గట్టిగా సమాధానం ఇచ్చారు హరీష్ శంకర్. ఇండస్ట్రీలో ఫ్లాప్ లేని దర్శకుడు ఉన్నారా అంటూ తనని తాను సమర్థించుకున్నాడు. తనపై వస్తున్న విమర్శలకు కౌంటర్లు ఇచ్చారు. ఇక ఈ సందర్భంలో జూనియర్ ఎన్టీఆర్ బుడ్డోడా డైలాగ్పై కూడా ఓపెన్ అయ్యారు. ఇంద్ర సక్సెస్ కారణం అదే. చిరు వీడియో జూనియర్ ఎన్టీఆర్ను బుడ్డోడా అంటూ ట్రోలింగ్ చేస్తున్న రోజులవి. గబ్బర్ సింగ్ బ్లాక్ బస్టర్ హిట్ తర్వాత హరీష్ శంకర్ చేసిన utter flop cinema movie Ramayya Vastavaiya. NTR హీరోగా నటించిన ఈ చిత్రంలో ఎన్టీఆర్ని బుడ్డోడు అంటూ ట్రోల్ చేసిన వాళ్ళకి గట్టిగా తన మాస్ డైలాగ్తో గట్టిగా వార్నింగ్ ఇచ్చారు. ఎవడ పడితే వాడు బుడ్డోడా బుడ్డోడా అంటే గుడ్డలు ఊడి తీసి కొడతా, అలా పిలవాలంటే ఓ అర్హత ఉండాలి, లేదా నా అభిమాని ఉండాలి అంటూ ఎన్టీఆర్ చేసిన ఈ డైలాగ్ బాగా వైరల్ అయింది. అప్పట్లో ఈ సినిమా నిరాశపరిచిన ఈ డైలాగ్ మాత్రం బాగా పేలింది. అయితే ఈ డైలాగ్ ఎందుకు రావాల్సి వచ్చిందో తాజాగా ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చారు హరీష్ శంకర్. నా కథ ఫస్ట్ ఓకే చేసిన స్టార్ హీరో ఎన్టీఆర్ గారు. నేను ఆయన టైగర్ అని పిలుస్తుంటా. ఆ టైంలో సోషల్ మీడియాలో చాలా కామెంట్లు వచ్చాయి. బుడ్డోడు సినిమా ఎప్పుడు తీస్తున్నా, బుడ్డోడా సినిమా ఎప్పుడు తీస్తున్నా కామెంట్లు చేసేవారు. ఎన్టీఆర్ను బుడ్డోడు అంటే నాకు చాలా కోపం వచ్చింది. ఆ కోపంలో నుంచి వచ్చిందే ఆ డైలాగ్ అంటూ 2013లో వచ్చిన రామయ్య వస్తావయ్య సినిమాలో బుడ్డోడు డైలాగ్ గురించి చెప్పుకొచ్చారు హరీష్ శంకర్.